నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రారంభించిన మంత్రి పెద్దిరెడ్డి రాయలపాలనకు చారిత్రక ఆధారాలు. జగన్ ఎన్నికల హామీలను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నెరవేర్చారు. రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ పేరుతో బాబు మోసాలు, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెల్లడి. చిత్తూరు జిల్లా పుంగనూరులో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ బలిజ కులస్తులను ఉద్దేశించి మంత్రి ప్రసంగించారు. శ్రీకృష్ణదేవరాయలు మన ప్రాంతంలో పరిపాలన సాగించినట్లు చారిత్రక ఆధారాలున్నాయని, చంద్రగిరి కోట నుంచి పాలన చేసి చెరువులు, ఆలయాలు నిర్మించి కర్ణాటకలోని హంపి వరకు రాయల పాలన కొనసాగిందని తెలిపారు. శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ప్రారంభించడం తన అదృష్టమని రాష్ట్ర మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలిజ కులస్తులకు అధిక ప్రాధాన్యతను కల్పించారని కొనియాడారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నెరవేర్చి తిరిగి ఓట్లు అడుగుతున్నారని స్పష్టం చేశారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ పేరుతో ప్రజలను మోసగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జన్మభూమి కమిటీల పేరుతో ప్రజలను దోచుకు తిన్నారని ఆరోపించారు. చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు వందల హామీలిచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేదని ఎద్దేవా చేశారు. ప్రజలను మోసగించడమే చంద్రబాబు మేనిఫెస్టో అని అభివర్ణించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ క్యాలెండర్లో పేర్కొన్న మేరకు సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు బటన్ నొక్కి ఖాతాలోకి జమ చేసే కార్యక్రమం చేపట్టారని కొనియాడారు. ఇక అవినీతికి తావు లేకుండా రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లులా చేపట్టడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియాను తెలుగుదేశం నాయకులను పెట్టుకుని రాష్ట్ర ప్రజలను మోసగించేందుకు కుట్రలు పన్నుతున్నారని తెలిపారు. ఈ సమావేశంలో చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డప్ప, ఎమ్మెల్యేలు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, శ్రీనివాసులు, రాష్ట్ర Kapu corporation chairman Adapa Seshu, T T D board మాజీ మెంబర్ పోకల అశోక్ కుమార్, శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, తిరుపతి జిల్లా బలిజ సంఘం అధ్యక్షుడు లక్ష్మీపతి, రాష్ట్ర జానపద కళల సంస్థ చైర్మన్ కొండవీటి నాగభూషణం, నియోజకవర్గ పరిశీలకుడు జింకా వెంకటాచలపతి, బలిజ సంఘం నాయకులు ఆకుల గజేంద్ర, నానబాల గణేష్, పూల త్యాగరాజ్, క్యాప్రాక్స్ సభ్యులు కుమార్, మనోహర్, రమణ, మంజు, యుగంధర్ పాల్గొన్నారు.
ఆ కమిటీ అధ్యక్షుడు నానబాల గణేష్ గారు, కార్యదర్శి మన పూల త్యాగరాజు గారు, ఇంకా వేదిక మీద ఆసీనులైన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, కాపు సోదరులు, బలిజ సోదరులు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా ఈ రాష్ట్ర కాపు కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ అడప శేషగిరిరావు గారు విచ్చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి కూడా మన నియోజకవర్గం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడానికి మన పుంగనూరులో ముఖ్యంగా ఉన్న బలిజ సోదరులందరూ కూడా చాలా ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. వారికి ముఖ్యంగా మన ప్రాంత నాయకుడు మన వెంకటరెడ్డి యాదవ్ గారు ఇక్కడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా వారికి ఉన్న అవకాశంతో అక్కడ దాదాపు పదహైదు లక్షల దాకా ఆ కార్పొరేషన్ నుంచి ఖర్చు చేయడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఈ విగ్రహం చూస్తే మనం ఏదైతే బైపాస్ ఏర్పాటు చేశామో గతంలో మన పుంగనూరు పట్టణానికి ఆ బైపాస్కు ముఖద్వారంగా కనపడతా ఉంది. మరి ఇంత పెద్ద మంచి చోట్లో వాళ్ళు ఎంచుకోవడం, దాన్ని మనం ప్రభుత్వం నుంచి అనుమతులు ఇప్పించడం, ఈరోజు దాన్ని మనం ఆవిష్కరిస్తా ఉన్నామంటే ఇంకా చాలా విగ్రహాలన్నీ కూడా ఈ మధ్యలోనే ఆవిష్కరించడం. మొట్టమొదట కుప్పంలో ఒకటి, ఆ తర్వాత మన ఆకులు గజేంద్ర ఆధ్వర్యంలో పలమనేరులో ఒకటి, అదేవిధంగా మన మదనపల్లి పట్టణంలో రెండు విగ్రహాలు కూడా ఆవిష్కరించాం. చూస్తే అన్నిటికంటే కూడా ఇక్కడ విగ్రహం కూడా పెద్దదిగా ఉంది, చాలా హుందాగా కనపడతా ఉంది. అదేవిధంగా ఎంచుకున్న స్థలం కూడా చాలా చక్కగా ఉంది. మరి నాకు తెలిసి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విధంగా ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఇన్ని రోజుల తర్వాత అయినా కానీ మనం ఏర్పాటు చేసుకున్నామంటే మనం ఈ పుంగనూరు నియోజకవర్గం మిగతా రాష్ట్రంలో ఉన్న బలిజ సోదరులకు కానీ కాపు సోదరులకు కానీ ఎవరైతే శ్రీకృష్ణదేవరాయలు గారిని ఆరాధ్య దైవంగా ఆరాధ్య దైవంగా భావిస్తారో మరి ఆ దైవాన్ని మనం మొట్టమొదటి ఇక్కడ ఏర్పాటు చేసాం. ఎవరైనా చూస్తే ఇక్కడ చూసి ఈ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని అందరూ కూడా ఆలోచించే విధంగా ఈరోజు ఇక్కడ మనం చేసుకోవడం జరిగింది. మనం చూస్తే భావితరాలు అందరూ కూడా దీన్ని పెద్ద చాలా చక్కగా చేశారని చెప్పి ఆలోచించే విధంగా మన సోదరులందరూ కూడా ఏర్పాటు చేశారు. మరి మీకంతా కూడా తెలుసు కృష్ణదేవరాయల గురించి. మేమంతా కూడా చిన్నప్పుడు పాఠశాల పాఠ్యాంశాలలో భాగంగా చదువుకున్నాం తప్ప పెద్దగా మాకు కూడా తెలియదు. మరి ఈరోజు వారు ఉన్నాడు, వారు ఈ రా ఈ రాష్ట్రంలో మన పరిపాలన సాగించాడు, ఈ ప్రాంతం అంతా వారి అధీనంలో ఉన్నది అనే దానికి ఆనవాళ్ళు మాత్రం మన చంద్రగిరి కోట కానీ, అదేవిధంగా హంపి పట్టణం కానీ, హంపీనే రాజధానిగా ఉండి ఆ తర్వాత చంద్రగిరి కూడా వారు రావడం జరిగింది, పెనుగొండ కూడా రావడం జరిగింది. మరి ఈ ప్రాంతమంతా కూడా వారి ఆధీనంలో వారి వారు రాజుగా పరిపాలించడం జరిగింది. ఈరోజు తిరుపతి దగ్గర చాలా పెద్ద చెరువు అంటే రాయల చెరువు. ఆ రాయల చెరువు కూడా నిర్మాణం వారే చేసినట్లు అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. మరి వారు ఆధ్యాత్మికంగాను చాలా భక్తుడనే దానికి ఆధారాలు ఉన్నాయి. మన వెంకటేశ్వర స్వామి గారి పెద్ద నిదర్శనం. అదేవిధంగా ప్రజల కోసం పనిచేశాడనే దానికి ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా చెప్పుకోవాలంటే మన రాయల చెరువునే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రజల కోసం కానీ ఆధ్యాత్మికంగా వారు చేసింది కానీ కాకుండా రాజుగా క్షత్రియుడిగా ఉండి కూడా వారు గొప్ప సాహిత్య ప్రియుడు. స్వయంగా వారు ఆముక్తమాల్యద రచించాడు. నేను ఇంతకుముందు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నాను. అక్కడ అవనిగడ్డలో ఒక ఊరుంది, శ్రీకాకుళం అని చెప్పి. శ్రీకాకుళం జిల్లా కాదు, ఆ ఊరి పేరు శ్రీకాకుళం అని ఉంది. అక్కడ ఆ దేవాలయంలో అంతా కూడా శాసనాలన్నీ రాశారు. ఆ దేవాలయంలో నన్ను తీసుకుపోయి అందరూ కూడా చూపించారు. ఆ వరదలు వచ్చినప్పుడు అందరూ కూడా తలదాచుకున్నారు. అక్కడ ఈ కరకట్ట పొల్లిపోతుంది, కృష్ణా నది నీళ్లు ఊర్లోకి వచ్చేస్తాయని చెప్పి భయంతో. అప్పుడు నేను పోతే అక్కడ మూడు రోజులు ఆయన మకా అంటే దారిలో పోతా పోతా అక్కడక్కడ రాజులు విడిది చేస్తారు కాబట్టి ఆ విధంగా అక్కడ విడిది చేసి అక్కడ మూడు రోజులు ఉండి ఆ మూడు రోజుల్లోనే ఈ ఆముక్తమాల్యద రాశారని చెప్పి అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. మరి ఈ విధంగా వారు రాష్ట్రం అంతా కూడా తిరిగి ప్రజల సేమ్ క్షేమాలంతా కూడా చూసి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా ఆ రోజు రాజుగా వారు నిర్వహించారనే దాంట్లో ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అంత ఉదాత్తంగా ఈ రా ఈ ప్రాంతాన్ని పరిపాలించిన గొప్ప నేత మనకు తెలిసిన వారు. ఇక్కడ మనం చాలా మంది రాజుల పేర్లు వింటా ఉన్నాం, కానీ వారు ఇక్కడ పరిపాలించినట్లు మనకి ఏం కూడా ఆనవాళ్ళు లేవు. కానీ ఈరోజు చంద్రగిరి కోట అంటే కృష్ణదేవరాయలు అంటారు, హంపి క్షేత్రం అంటే కృష్ణదేవరాయలు రాజధాని అంటారు, లేదా పెనుగొండ కోట అంటే కృష్ణదేవరాయలు అంటారు. ఈ విధంగా ప్రతి చోట కూడా వారి ఆనవాళ్ళు ఉన్నాయి, వారు రాజ్యాన్ని పరిపాలించినట్లు దాఖలాలు ఉన్నాయి, ఎన్నో కవిత్వాలు రాశారు. అష్ట దిగ్గజాలు అని చెప్పి కవులు కూడా ఆయన దగ్గర ఉన్నారు. వారు రాసిన కవిత్వాలు కూడా ఈరోజు కూడా మనం అందరూ కూడా చదువుతూ ఉన్నాం. మరి ఇంత ప్రాముఖ్యత మన ప్రాంతానికి తెచ్చిన మహానాయకుడు, మహారాజు కృష్ణదేవరాయలు గారు. మరి అలాంటి వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు మనం పుంగనూరులో ఆవిష్కరించుకున్నామంటే నేను నిజంగా గర్వపడుతూ ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా గర్వపడే సమయం ఇది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాం రకరకాల కుట్రలు రాజకీయాలలో, అనేక రకాల కుట్రలు చేసేది కాకుండా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు అధికారం లేక రాకముందు ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు, యువకులకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, మరి మహిళలకంతా కూడా మీ రుణాలని మాఫీ అన్నాడు, మరి రైతులకంతా రైతు రుణాలు మాఫీ అన్నాడు. ఏదైనా నెరవేర్చాడని అడుగుతా ఉన్నాను. కేవలం జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆ కమిటీల ద్వారా ఇచ్చే ఒకటో ఇల్లు కానీ ఒకటో పెన్షన్ కానీ వారికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు తప్ప మరి ప్రజలకు సంక్షేమం పాలన అనేది అందించాడని అడుగుతా ఉన్నాను. మనం ఆ రోజుల్లోనే కృష్ణదేవరాయలు చేస్తే ఈ రోజు ఇంకా బాగా మనకు టెక్నాలజీ పెరిగింది, అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మనకు అవకాశాలు ఎక్కువ ఉండేది కాకుండా మనకు అన్ని రకాల కూడా మనం చేయడానికి వీలు కల్పించే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఉంటే, మరి ఆ విధంగా చంద్రబాబు నాయుడు వారికి కావాల్సిన వారికి, వారి పార్టీ వారికి, వారి బంధువులకు వీళ్ళకు చేసుకునే పరిస్థితి గత ఐదు సంవత్సరాలు కూడా వారు చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా తొంభై ఐదున్నర తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం తొంభై తొమ్మిదిన్నర శాతం పూర్తి చేశాడని చెప్పి మనం గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు వారు ఇచ్చిన పెన్షన్లు అందరికీ ఇస్తూ ఉన్నారు, ఇండ్లు అంటే అందరికీ ఇస్తూ ఉన్నారు. దాదాపు మన నియోజకవర్గంలోనే పదహారు వేల చిల్లర ఇండ్లు ఇచ్చాము. ఈ నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు పన్నెండు వేల చిల్లర ఇండ్లు కూడా పూర్తి అవుతా ఉన్నాయి తొందరలో. మరి ఈ విధంగా పెన్షన్లు కానీ అర్హులైన వారికి అందరికీ ఇస్తా ఉన్నారు. కులం చూడడం లేదు, లేదా మా పార్టీకి ఓటేసారా అని చూడడం లేదు, మతం చూడడం లేదు. కేవలం పేదరికాన్ని ఒక కులబద్దగా తీసుకొని వాడిని అన్నిటికీ అతీతంగా పేదరికాన్ని ఎంచుకొని పేదలందరికీ సమన్యాయం చేస్తా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి మనం చెప్పాలంటే మాకంటే మీరే ఎక్కువగా చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి కుటుంబము లాభపడింది, ప్రతి కుటుంబము ఆర్థికంగా ముందుకొచ్చింది, ప్రతి కుటుంబంలోని వ్యక్తి కూడా ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వంలో లబ్ధి పొందాడా లేదా అనేది మీరే చెప్పాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా నిష్పక్షపాతంగా పరిపాలన సాగించి తిరిగి రాబోయే రెండు నెలల్లో మూడు నెలల్లో ఎన్నికలకు మీ ముందుకు రాబోతా ఉంటే మరి ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు? నేను నా ఐదు సంవత్సరాలు ఏం చేశానని చెప్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకపోయినా మనమే చెప్పే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. మీకంతా కూడా తెలుసు, ఆ ఐదు సంవత్సరాల్లో కూడా రెండు సంవత్సరాలు పూర్తిగా కరోనాతో మనకు సమయం అంతా కూడా పోయింది, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడ్డాం. అయినా కూడా చెప్పిన మాటలన్నీ కూడా పలానా తేదీ పలానా పెన్షన్ ఇస్తా అంటూ, పలానా తేదీ పలానా ఇల్లు ఇస్తాడంటే ఆ డేట్ల ప్రకారమే అన్ని కార్యక్రమాలు కూడా చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మనమందరం కూడా చూస్తా ఉన్నాం. మరి ఇలాంటి వ్యక్తి తిరిగి ముఖ్యమంత్రి కావాలన్నా, లేకపోతే ఎన్నికల ముందు ఆరు వందల హామీలు ఇచ్చి ఎన్నికలైన తర్వాత అధికారంలోకి వచ్చి హామీలు మర్చిపోయి తిరిగి ఈరోజు మన ముందుకు వచ్చి మీ ఇంటికి ఒక ట్రాక్టర్ ఇస్తాను, ఒక మహిళకు ఒక కేజీ బంగారు ఇస్తానంటే మనం నమ్మాలా నమ్మ నమ్మకూడదా అనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక ఎల్లో మీడియా, ఆ పేపర్లు, ఆ టీవీలు, లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, లేదా పవన్ కళ్యాణ్ కంటే ఉండే కొంతమంది, వీళ్ళు తప్ప ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే అందరికీ పేదలందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో చూసాము ఏ విధంగా పరిపాలించాడు, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా సుపరిపాలన అందించగలుగుతాడు అని చెప్పి మన అందరూ కూడా భావిస్తా ఉన్నాం. ఏదైతే భావిస్తా ఉన్నామో ఆ విధంగానే అందరము కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మన ఆదరాభిమానులు చూపిస్తాం, వారికి అండగా నిలుద్దాం, వారికి మద్దతు ఇస్తాం. తప్పకుండా వారిని ముఖ్యమంత్రిగా తిరిగి ఎన్నుకునే దానికి అందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.